Nellore నగరంలోని టౌన్ హాల్ నందు ఈరోజు సాయంత్రం శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రం ఆధ్వర్యంలో వేసవి శిక్షణ తరగతులు ముగింపు మహోత్సవ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారు హాజరయ్యారు. అనంతరం శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులకు ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థుల చేత సాంస్కృతిక కార్యక్రమాలను ప్రత్యేకంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరవై ఐదు కళా సంఘాల కన్వీనర్లు దోర్నాల హరిబాబు, ఆర్ట్ అకాడమీ అమీర్జాన్, శ్రీ సిద్ధేంద్ర యోగి కూచిపూడి కళాక్షేత్రం విద్యార్థిని విద్యార్థులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొని విజయవంతంగా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది అని కార్యనిర్వాహకులు కూచిపూడి గురువుగారు డేగల సాంబశివరావు తెలిపారు. కళాకారులను ప్రోత్సహిస్తున్న ఇరవై ఐదు కళా సంఘాల అధ్యక్షులు అమరావతి కృష్ణారెడ్డి గారికి, ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.